దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. మనము భయంకరమైనటువంటి దినాల్లో, దుర్దినాల్లో, చెడు కాలములో, అయోమయ పరిస్థితుల్లో మనము ఉన్నాం. కరోనా వైరస్ సందర్భంగా యావత్ ప్రపంచం ఇంచుమించుగా లాక్డౌన్ మెయింటైన్ చేస్తూ దేవుని మందిరాలు మూతబడిపోయినాయి. దేవుని మందిరాల్లో ఆరాధన కొదువైపోయింది, కరువైపోయింది. దేవుని మందిరములో ఉన్న సంతోషం, ఆనందం ప్రజలకు లేకుండా పోయింది. దేవుని యొక్క వాక్యాన్ని మనము చూచినట్లయితే యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో ఈ మాటను మనము చూడగలుగుతున్నాము. ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరము, అది ప్రళయము వలెనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. పదహారవ వచనంలో మనము చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషమును ఉత్సవమును నిలిచిపోయెను, మన ఆహారము నాశనమాయెను. ఇది చాలా విచిత్రంగా కనబడుతుంది ప్రియులారా. యెహోవా దినము అంటే దేవుని బిడ్డలైన వారికందరికీ ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెబుతున్నాడంటే అది ఎంతో భయంకరం. ఎందుచేతననగా అది ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. నోవహు జలప్రళయం వచ్చింది, అది దేవుని దగ్గర నుంచే వచ్చింది.
లోకాన్ని నాశనం చేయడం ఇదంతా కూడా దేవుడే చేశాడంటే నిజమే, మరి అలాగే చేశాడు. ఇప్పుడు కూడా ఈ యొక్క యెహోవా దినము భయంకరమైనదిగా ఉంటుంది. ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వస్తుంది. ఇది దేవుని దగ్గర నుండి వస్తుంది. దేవుని దగ్గర నుండి వచ్చి ఏం జరుగుతుందంటే, మనము చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషమును ఉత్సవమును నిలిచిపోవును. నలభై రెండవ దావీదు కీర్తనను చూచినట్లయితే, జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా. అనగా దేవుని మందిరములో పండుగ వాతావరణం ఉంటుంది, ఉత్సవం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది ప్రియులరా. అలాంటిది ఇప్పుడు మన దేవుని మందిరముల్లో సంతోషము లేకుండా పోయింది, ఉల్లాసము లేకుండా పోయింది, పండుగ వాతావరణం లేకుండా పోయింది. దేవాలయాలు మూతబడి ఉన్నాయి, వెలవెలబోతున్నట్లుగా ఉన్నాయి ప్రియులరా. ఇది ఎలా జరిగింది? వాక్యము కొదువైపోయింది, కరువైపోయింది. ఈ రోజున వాక్యం కొరకు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఈ వారం ఇందాక ఒక ఆయన ఏమన్నాడు తెలిసిన, ఇంకా మాకు వాక్యాన్ని వాట్సాప్లో మెసేజ్ పంపలేదేంటి అని నాకు ఒక ఆయన ఫోన్ చేసి అడుగుతున్నాడు. అంటే ఎప్పుడూ అలాంటి పరిస్థితి లేదు, కానీ ఇప్పుడు పంపలేదేంటి అన్న దేవుని వాక్యము కొరకైన ఆసక్తి, ఆతృత కనబడుతుంది ప్రియులరా. కనుక మనము దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్నటువంటి దినాలు. వాక్యపు కరువు. ఈ కరువు ఎలా వచ్చింది? ఎవరి వల్ల? అధికారుల ద్వారా, మంత్రుల ద్వారా, పెద్దల ద్వారా, ఇంకొకరు ఇంకొకరి ద్వారా ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని మనం ఎప్పుడూ అనుకోవలసినటువంటి పరిస్థితి లేదు ప్రియులారా. ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూచినట్లయితే, రాబోవు దినముల యందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇది యెహోవా వాక్కు. కాబట్టి జనులు యెహోవా మాటను వెతకటానికై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కున వరకు సంచరించుదురు గాని అది వారికి దొరకదు. ఈ క్షామము ఎలాంటిదంటే మామూలు అన్నపానములు తిండి లేకపోవు లేకపోవుట వలన వచ్చే క్షామం అనగా కరువు కాదు. ఈ కరువు ఎలాంటిదంటే దేవుని మాట వినకపోవుట వలన కలుగు క్షామం. అంటే దేవుని వాక్యము దొరకనటువంటి క్షామం, దేవుని యొక్క వాక్యము కరువైపోయేటువంటి కాలం. ఇది ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగిందంటే మనమేమీ ఆందోళన పడవలసినటువంటి అవసరత లేదు. ఇది కేవలము దేవుని వలనే కలిగింది. క్లియర్గా చెప్తున్నాడు, రాబోవు దినములయందు అనగా యెహోవా దినమంటే ఏదో ఒక్కరోజు కాదు. దేవుని దృష్టిలో ఒక దినము వెయ్యి వెయ్యి సంవత్సరాల వలన, వెయ్యి సంవత్సరములు ఒక దినమును వలన ఉన్నవని పేతురు భక్తుడు తన పత్రికలో రాశాడు ప్రియులారా. కనుక యెహోవా దినం రాబోవు దినాల్లో నేను క్షామము పుట్టిస్తానన్నాడు. అది ఇప్పుడు ప్రారంభమైంది. ఇంకా ముందుంది, ఇంకా ముసళ్ళ పండగ అంటారు కదా, ఇంకా ముందుంది మనకి ఇంకా దేవుని వాక్యము కొరకైనటువంటి కరువు. ఎందుకు ఇది ఇలాగున ఈ జరుగుతున్నది అంటే దేవుడు తన సంఘాన్ని పరిశుద్ధపరచుకునే గడియలొచ్చినాయి. దేవుడు తన సంఘాన్ని పటిష్టం చేసుకొని దేవుడు తన యొక్క పరిశుద్ధులను, నీతిమంతులను, ఆయన బిడ్డలనందరినీ సమకూర్చుకునే దినము వచ్చింది ప్రియులారా. దేవుని యొక్క వాక్యంలో చూచినట్లయితే మత్తయి రాసిన సువార్త మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును అని దైవలేఖనాన్ని మనం చూస్తున్నాం ప్రియులరా. అంటే ఇప్పుడు ఏంటంటే పంటంతా అవుతుంది, పంట పండుతుంది, సంఘం ఓ విత్తనాలు జల్లుతూ ఉన్నారు, దేవుని యొక్క వాక్యం ప్రకటించబడతా ఉంది. అయితే ఇప్పుడు కోతకాలం వచ్చేసింది. ఇప్పుడు దేవుడు తన కళ్ళాన్ని శుభ్రం చేసుకొని చేటతో ఆ యొక్క ధాన్యాన్ని, ఎవడూ కూడా పొలం పండిన తర్వాత ఉన్న పాటున ధాన్యం మొత్తం పొట్టుతో కలిసి కొట్టులో పోసుకోడు. ఏం చేస్తాడో తెలిసిన, కొట్టులో ధాన్యాన్ని కూర్చుకునే ముందు చేటతో దానిని గాలి వేసే చోట, గాలి విసురు చోట పోతేస్తాడు. పోతేసినప్పుడు ఆ పొర్లు గింజలన్నీ కూడా గాలికి కొట్టుకొని వెళ్ళిపోతాయి. గట్టి గింజలు మాత్రము అలాగున కింద పడతాయి ప్రియులారా. వాటిని దేవుడు తన కొట్టులో భద్రం చేసుకుంటాడు. మీ కొట్టును అగ్నిలో కాల్చటానికి సిద్ధపరుస్తాడు. అందుకని అంటాడు ఈ రోజుల్లో కూడా ప్రియులారా, మరి చాలా మంది ఈ దినాల్లో యూట్యూబుల్లో వాక్యం వింటున్నారు, ఫేస్బుక్ల్లో వాక్యం వస్తుంది, టీవీల్లో వాక్యం వచ్చేస్తా ఉంది. ఓ తెగ వాక్యాలు వినేస్తున్నాం. వాక్యాలు ఎవడ వాక్యం వినాలో తెలియదు, ఏది వినాలో తెలియదు. అదో కొంత, ఇదో కొంత, అక్కడో కొంత, ఇక్కడో కొంత, అలా గజిబిజిగా వింటా ఉన్నారు ప్రియులారా. స్థిరత అనేటువంటిది లేదు, గురి అనేటువంటిది లేదు, కాపరి మీద గురి లేదు, సంఘము మీద గురి లేదు, సహవాసం మీద గురి లేదు. ఎవడ కనబడితే వాడి వెనకాలే వెళ్ళిపోతున్నారు. ఏ బోధ కొత్తగా కనబడితే ఆ బోధే వింటా ఉన్నాడు. అది ఎప్పటికీ విశ్వాసికి తగదు, అది మంచిది కాదు. నిన్నెవరైతే రక్షణలోనికి నడిపించారో, ఎవరైతే నీ కొరకు కన్నీరి కన్నీటి ప్రార్థన చేసి ఆత్మలో నిన్ను కన్నారో, ఆ సంఘ కాపరి మాట నీకు జీవపు ఊటలాంటిది. కనుక నీవు సంఘ కాపరి స్వరాన్ని వినాలి. నా గొర్రెలు నా స్వరము వింటాయి. నీ కాపరే, నీ కన్న తల్లే నీకు ముఖ్యం. గాని ఎవడు కొంచెం మాటకారితనంగా కనబడితే, ఎవరు కొంచెం గట్టిగా మాట్లాడితే, ఎవడు కాస్త సూటు బూటేసుకుని మాట్లాడితే అమ్మో ఇంకదే. ఒకడంటాడు, నేను చెన్నై వెళ్ళానండి, హైదరాబాద్ వెళ్ళానండి, ఆ సేవకుడు బోధిన్నానండి, ఈ అయ్యగారు బోధిన్నానండి అని ఈ సోదులు చెప్పుకోవటానికే సరిపోద్ది తప్ప అతనికి ఒక గురి అనేటువంటిది ఉండదు. శ్వాసములో నిలకడ ఉండదు ప్రియులారా. ఏలాగున నిలకడ లేకుండా ఏ బోధ పడితే ఆ బోధ విని ఓ వావర్ భక్తి చేసిన వాళ్ళందరూ కూడా ఎన్నో చిక్కుల్లో పడ్డ సంగతి నాకు తెలుసు. ఎంతో మందిని నేను చూచాను. ఎవడైతే సంఘ కాపరిని విడిచి, సంఘాన్ని విడిచి, సహవాసాన్ని విడిచిపెట్టి ఎండమావులను అదని ఇదని పరిగెడతారో వారెప్పుడు విశ్వాసంలో స్థిరపడరు. వాళ్ళు ఎప్పుడు గట్టి గింజలుగా ఉండరు, అవి పొల్లి గింజలుగా తేలిపోతాయి చివరికి. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే గట్టి గింజలు కావాలి, విశ్వాసములో నిలకడగా ఉండాలి. యూదా పత్రికలో పన్నెండవ వచనములో రాస్తాడు, వీరు గాలికి చెదరగొట్టు పొట్టులాగా అటు ఇటు కొట్టుకొని పోయేటువంటి నిర్జల మేఘాల్లాగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఎవడైనా కదులుతున్నాడంటే, అక్కడికిక్కడికి పరుగులేడుతున్నాడంటే, అటు ఇటు చూసి వాడెనక వీడెనక వెళ్తున్నాడంటే ఆవిడ ఎవడో తెలిసినా నిర్జల మేఘం, నీరు లేని మేఘం. అవి ఊరికే గాలికి పరిగెడతాయి. కానీ జలము కలిగిన మేఘం కదలదు, నల్లగా ఉంటది, గాలి తగిలితే చక్కటి వర్షాన్ని ఇస్తుంది. కానీ నీవు అలాంటి మేఘములాగా ఉండాలి, కానీ నిర్జల మేఘంగా ఉండకూడదు. గాలికి అటు తిరిగి ఇటు కొట్టుకొని పోయేవాడిగా నీవు ఉండకూడదు ప్రియులారా. ఎంతో మంది ఈ రోజుల్లో ఎన్నో ఆకర్షణలు, నాదే బోధ అంటాడు, నాదే ఇది అంటాడు, నాదే మంచి బోధ అంటాడు. ఒక ఆయన అంటాడు, నాది స్వచ్ఛమైన బోధ, అవసరమైతే మీరు మీ దశమ భాగాలు మీ సంఘ కాపరికి ఇచ్చేసి వచ్చి నా బోధనండి అంటాడు. పెద్ద పెద్ద సేవకులే, నేనే పాస్టర్ గారిని అనుకోకూడదు, నేనే గొప్ప సేవకుడిని అనుకోకూడదు. స్వనీతి పనికి పనికిరాదు, తమ దృష్టికి తామే నీతిమంతులు అనుకుంటారంట కొంతమంది. నాదే స్వచ్ఛమైన బోధ, నా దగ్గరికి రండి అంటున్నారంటే అర్థం ఏంటి? నీ కాపరికి ఏమీ రాదనే కదా, నీ కాపరికి బోధ చేయటం రాదనే కదా, నీ కాపరి దగ్గర సరుకు లేదనే కదా. దశమ భాగాలు ఇవ్వాలంట, కానుకలు అక్కడ ఇచ్చేయాలంట, వచ్చి ఈయన బోధినాలంట. నేను ఒక్కటే చెబుతున్నాను ప్రియులారా, నువ్వు ఎక్కడికి తిరిగినా మోసపోతావు. నువ్వు ఎక్కడైతే ఏ బండ నుందైతే చెక్కబడ్డావు, ఎవరైతే నీ కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసి నిన్ను ఆత్మలో కని రక్షణలోనికి నడిపించారో ఆ కాపరి మాటయే నీకు వేద వాక్కుగా ఉండాలి, దేవుని మాటగా ఉండాలి. నీవెప్పుడునూ కూడా కాపరిని ఎదిరించకూడదు. నీ గురి కాపరి మీద ఉండాలి, నీ సంఘ కాపరి మీద ఉండాలి. ఎప్పుడూ కూడా నీ తల్లి నీ తల్లి, ఇతరుల తల్లి అవదు. నీ ఇంటి పక్కన బాగా అందంగా ఉండొచ్చు, బాగా బలంగా ఉండొచ్చు, లేకపోతే ఎవరో ఉండొచ్చు. నీ తల్లి బలహీనంగా ఉండొచ్చు, అందవిహీనంగా ఉండొచ్చు, లేకపోతే బలహీనమైపోవచ్చు. అన్నంత మాత్రం చేత నీ కన్న తల్లిని విడిచిపెట్టి ఇంకొక అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అంటే నీకు అమ్మ కాదు, నిన్ను కన్న తల్లి నీ అమ్మ. దేవునికి స్తోత్రం. కనుక ఎప్పుడూ కూడా నీవు గట్టి గింజగా ఉండాలంటే, విశ్వాసములో నీవు స్థిరంగా ఉండాలి అంటే, నిన్ నీవు కొట్టులో పోసుకునే గట్టి ధాన్యంగా ఉండాలంటే విశ్వాసములో స్థిరముగా ఉండాలి, గురి కలిగి బ్రతకాలి. కాపరి ఎంత ఎలాంటి వాడైనా సరే, ఏదైనా సరే, ఒకవేళ ప్రసంగం చేయటం రాకపోవచ్చు, మాటకారి కాకపోవచ్చు, అయినా సరే దేవుడు ఏదో ఒక తలాంతు అతనికిచ్చి వాడుకుంటున్నాడు. ఆ అతని ద్వారా, వారి ద్వారా నీవు రక్షణలోనికి వచ్చావన్న సంగతి మర్చిపోకూడదు. నీవు ఎప్పుడూ కూడా గురి కలిగి ఉండాలి. కొంతమంది అంటారు, మన దగ్గర మన మనకి ఇంటి దగ్గర ఈ చర్చ ఉంది కదా, ఈ చర్చిలోకి వెళ్ళిపోదాం, అంత దూరం వెళ్ళాలి. ఎంత దూరమైనా నీ సంఘానికి నీ వెళ్ళాలి. నీ ఆత్మీయ తండ్రి దగ్గరకు, నీ ఆత్మీయ తల్లి దగ్గరకు, నీ సంఘానికి, నీ సహవాసానికి నీవు వెళ్ళాలి. అది నీకు మేలని నేను ఇందు మూలముగా తెలియచేస్తున్నాను ప్రియులారా. ప్రేమతో మనవి చేస్తున్నాను. విశ్వాసి ఎప్పుడు నానా బోధలు వినకూడదు. ఒక్కొక్కడు ఒక్కొక్క డాక్టర్ని, ఒక్కొక్కడు ఒక్కొక్క విషయం చెప్తూ ఉంటాడు. ప్రతి ఒక్కడు తన తట్టును జనాలను ఆకర్షించుకోవాలని చూస్తాడు. ఎవ్వడు నిన్ను ఆకర్షించుకోకూడదు. నీవెప్పుడునూ కూడా నీవు నీ సంఘానికి ఆకర్షితుడు అయి ఉండాలి. నీవు వినకూడదు. నీ సంఘ కాపరి, దేవుని సేవకుడు వింటాడు, అన్ని బోధలు వింటాడు, అన్ని బోధలు వింటాడు. ఎందుకనగా కాపరికి, దేవుని సేవకుడికి ఒక మంచి నడిపింపు ఉంటుంది, దేవుని సేవకుడికి దేవుని సహాయం ఉంటది. అన్ని బోధలు వింటాడు, అన్ని బోధలు వింటాడు, అన్నీ వింటాడు. కానీ సంఘానికి శ్రేష్టమైన ఆహారం అందిస్తాడు. ఎలాగో తెలిసిన ఆవు ఉంది, గడ్డి తింటది, చిట్టు తింటది, దూగర తింటది, ఉలవలు తింటది, పచ్చగడ్డి తింటది, ఎండుగడ్డి తింటది, అన్నీ తింటది. అన్నీ తిని అది అరుపుకొని తన బిడ్డకు, తన యొక్క దూడకు కమ్మని గుమ్మ పాలు అందిస్తుంది. అలాగే దేవుని సేవకుడు ఎన్నైనా విని సంఘానికి దేవుడిచ్చినటువంటి మంచి బోధన అందిస్తాడు. నీ కాపరి మాట నీకు గురిగా ఉండాలి, నీకు ఆదరణ కలిగించేటువంటిదిగా ఉండాలి. కనుక ఎప్పుడూ కూడా ఎవరైనా సరే మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా రోమీయులకు రాసినటువంటి పత్రికలో పదహారు అధ్యాయము పదిహేడవ వచనములో ఒక మాట స్పష్టంగా వ్రాశాడు. ఏంటంటే, సహోదరులారా, మీరు నేర్చుకుని బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టుకొని ఉండండి. ఎవడైనా సరే నీ కాపరికి వ్యతిరేకంగా మాట్లాడితే నీవు ఊరుకోకూడదు. నీవు నేర్చుకున్న దానికి వ్యతిరేకంగా మాట్లాడితే నీవు ఒప్పుకోకూడదు. నీకు నీవు నేర్చుకున్న దానికి వ్యతిరేకంగా భేదాలు, ఆటంకాలు. కొంతమంది ఈ రోజుల్లో నీవు తీసుకున్న బాప్తీసం కరెక్ట్ కాదు, నీవు మరలా వేరే ఈ నామంలో తీసుకోవాలి, లేకపోతే కొందరు అంటారు గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు, క్లాసులున్నాయి. ఇలాంటి తప్పుడు బోధలు అనేకమైనవి ఈ రోజుల్లో బయలుదేరిని ప్రియులారా, నీవు ఏ మాటకు నీవు చెవి ఒగ్గకూడదు. నీ కాపరి స్వరమే నీకు ఆదరణగా ఉన్నప్పుడు, ఇంపుగా ఉన్నప్పుడు నీవెప్పుడూ కూడా విశ్వాసములో నుంచి తొలగిపోవు. చక్కగా ఎదుగుతావు, చక్కగా ఎదుగుతావు. అందులో ఏమాత్రమును సందేహం లేదు. ఒకే బోధ, ఏకమంద కాపరి ఒకడి ఏకబోధతో సమకూర్చును. చేరి రండి బోధ వినుడి, మీరు త్యాగం చేయండి, సిలువ నెత్తుకోనుడి, యేసును వెంబడించుడి. ప్రియుడేసుని రాకడ సమీపం, సోదరా నీవు మేల్కొనుము. నానా బోధలకు అలవాటు పడ్డావా నీవు తప్పకుండా మోసపోతావు. నానా బోధలు నీవు విన్నావా ఆధ్యాత్మికంగా నీకు అజీర్తి కలుగుద్ది, అనారోగ్యం కలుగుద్ది, నీవు ఆత్మలో బలేవు. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి మాటను నేను చెప్పి ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఏంటో తెలిసిన, యెరూషలేములో నుండి యెరికోకి దిగి వెళ్ళిపోతున్నాడు ఒకడు. దిగి వెళ్ళిపోతా ఉంటే దొంగల చేతిలో చిక్కాడు. ఆ దొంగలు అతని బట్టలను దోచుకున్నారు. దోచుకొని కొర ప్రాణంతో విడిచిపెట్టేశారన్నమాట. అసలు మన పరిస్థితి అదే. మనకున్న సమస్తమైన నీతి అంతా పోయి, వస్త్రాలంటే అయ్యే మరి అన్నీ పోయి, పాపము ద్వారా మురికి ద్వారా భయంకరమైన పరిస్థితుల్లో జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడివే అన్నట్టుగా కొర ప్రాణంతో మనం ఉన్నప్పుడు లేవీడు వచ్చాడు, పని అవ్వలేదు. యాజకుడు వచ్చాడు, పని అవ్వలేదు. మంచి సమరయుడు వచ్చాడు. దేవునికి స్తోత్రం. మంచి సమరయుడు వచ్చి జాలి పడ్డాడు, గాయాలు కట్టాడు, ద్రాక్షారసం పోశాడు, నూనె పోశాడు, గాయాలు కట్టించాడు, వాహనం ఎక్కించుకున్నాడు, పూటకోళ్లవాని ఇంటికి తీసుకొని వచ్చి పరామర్శించాడు. ఇది చాలా గొప్ప విషయం. ఎక్కడ అక్కడ పరామర్శించడం కాదు, పూటకోళ్లవాని ఇంటికి తీసుకొని వచ్చి అతనిని పరామర్శించాడు. అనగా పూటకోళ్ల వాని అంటే అర్థం ఏంటంటే తెలిసిన సంఘ కాపరి, ఆత్మ సంబంధమైన ఆహారాన్ని వడ్డించేటువంటి వాడు. అనగా కాపరి ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడన్నమాట. అలాగున పరామర్శించి మరలా ఏమన్నాడో తెలిసిన, ఒక రెండు దేనారాలు తీసి ఆ పూటకోళ్ల వానికిచ్చి, నేను మరలా వస్తాను, నేను మరలా వచ్చినప్పుడు ఇతని కొరకు నీవేమైతే ఖర్చు పెట్టావో అది నేను నీకిచ్చి నేను తీసుకెళ్తానని చెప్పాడు. కనుక గమనించవలసింది ఏంటంటే, నిన్ను దేవుడు సమరయుడు ఏ పూట కోళ్లవానికైతే నిన్ను అప్పగించాడో అదే పూట కోళ్లవాని దగ్గరకు నీ నిమిత్తమై వస్తాడు. నీవు ఈ లోపల తెలివితేటలు ఎక్కువైపోయి ముదురు తెలివితేటలు ఎక్కువైపోయి ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి పరుగులెడతా ఉంటే నిన్ను వెతుక్కుంటూ యేసయ్య రాడు. గాని నిన్నెక్కడైతే అప్పగించాడు అదే పూట కోళ్లవాని ఇంటికి ఆయన వస్తాడు. నేను అప్పగించిన వాడు ఎక్కడా అని అడుగుతాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నీ సంఘాన్ని విడిచిపెట్టొద్దు, నీవు నీ సహవాసాన్ని విడిచిపెట్టొద్దు, నీ సంఘ కాపరిని విడిచిపెట్టొద్దు. నీ సంఘ కాపరి దగ్గర దొరికే ఆదరణ నిన్ను నిన్ను కన్నీటితో నిన్ను కనినటువంటి నీ యొక్క సంఘ కాపరి దగ్గర దొరికేటువంటి ఆ గొప్ప ఆదరణ, సంతృప్తి, ఊరట నీకు ఇంకెక్కడా దొరకదు. దేవుని స్తోత్రం. నీవు ఎక్కడెక్కడ తిరిగి నీవు చెడిపోయినా మరలా తిరిగి నీ కొరకు ఏడ్చేవాడు, నీ కొరకు కన్నీరు కార్చేవాడు, నిత్యము నీ కొరకు విజ్ఞాపన చేసేవాడు నీ సంఘ కాపరి. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఉత్సవం నిలిచిపోయింది, ఆహారం నాశనం అయిపోయింది, విత్తనం మట్టి బిడ్డల్లో పడ్డది, సంతోషం కరువైపోయింది మందిరాల్లో అని చెప్పి నీవు ఎటుబడితే అటు వివేకము లేకుండా ప్రవర్తించొద్దు. నీవు నీ సంఘానికి ఆనుకొని ఉండు. నీ సంఘ కాపరి మాట, నా గొర్రెలు నా స్వరం వింటాయి. కాపరిని వెంబడించేది గొర్రె. ఎక్కడ పచ్చని చెట్టు కనపడితే అక్కడికి వెళ్ళేది మేక. ఆ మేకలను వేరు చేస్తాడు. దేవునికి స్తోత్రం. గొర్రెలు మాత్రమే తనవి, మేకలకు ఆయనకి సంబంధం లేదు. పచ్చ పచ్చగా పెద్ద పెద్ద గొప్ప గొప్ప చక్కగా చేసేటువంటి పచ్చని చెట్లు కనపడుతుంటాయి నీకు. కనుక ఏ బోధకు నీవు ఆకర్షితులు అవ్వకూడదు. నీ సంఘానికి నీవు కట్టుబడి ఉండాలి, నీ సంఘ కాపరితోనే ఉండాలి. నీ నీ నీవు నీ దశమ భాగాలేంటని నీ కాపరికే ఇవ్వాలి, కాపరి మాట వినాలి. నీ కాపరికి ఇచ్చేసి నా దగ్గరికి వచ్చి నా స్వచ్ఛమైన అలాంటి మాటలు వినకూడదు. నేను ఎవరిని విమర్శించడం కాదు, కానీ ఇది తగని మాట. దేవుని ప్రణాళికను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. దేవుడు ప్రతి ఒక్కొక్కరిని ఎవరికిచ్చిన తలాంతారికే, ఇద్దరుండని ముగ్గురుండని పది మంది ఉండొచ్చు సంఘంలో, ఒక్కో సంఘంలో పదివేల మంది ఉండొచ్చు, ఒక్కో సంఘంలో లక్ష మంది ఉండొచ్చు. ఎంతమంది ఉన్నా సరే ఎంతమందిని దేవుడు నీకు అప్పగిస్తే అంతమందిని నమ్మకంగా దేవుని కొరకు పెంచటమే సంఘ కాపరి పని. మందిని బట్టి సంఖ్యను బట్టి ఏమీ ఉండదు. కానీ దేవుని దగ్గర నమ్మకంగా పని చేయటమే కావాలి. నమ్మకంగా పనిచేసే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. దీవెనలంటే ఆస్తి ఐశ్వర్యాలు అవి కాదండి, దీవెనలో అన్నీ ఉన్నాయి. దీవెనంటే అర్థమేంటో తెలిసిన యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు, దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడువను. యాకోబుకి ఏం తక్కువ? ఐశ్వర్యం లేదా? ఆస్తి లేదా? పిల్లలు లేరా? భార్యలు లేరా? ఎంతమంది ఏమీ లేదని ఆయన ఆశీర్వాదం అంటున్నాడు. ఎన్ని ఉన్నా గాని ఆశీర్వాదములో సంతృప్తి ఉన్నది, సమాధానం ఉన్నది, ధైర్యం ఉన్నది, మరణ భయమిక ఉండదు. దేవునికి స్తోత్రం. యాకోబుకి ఎన్ని ఉన్నా గాని సమాధానం లేదు, సంతోషం లేదు, మరణ భయం వెంటాడుతా ఉంది. కానీ ఎప్పుడైతే నీవు దేవుని చేత దీవించబడ్డావో, ఆశీర్వదించబడ్డావో, యాకోబును ఇశ్రాయేలుగా మార్చినట్లుగా నిన్ను మార్చి ఇశ్రాయేలుకిచ్చే ప్రతి దీవెన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. కనుక దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకు. ఆయన చేటతో వేసి నిన్ను పోతేసినప్పుడు పొట్టులాగా ఎగిరిపోకుండా గట్టి గింజలాగా నీవు క్రింద పడి కొట్టులోనికి చేర్చేటువంటి గోధుమలాగా గింజలాగా నీవు ఉండాలి. అలాగున ఉండడానికి దేవుడు తన కృపను మెండుగా మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord. పరిశుద్ధుడా, విత్తబడిన వాక్యాన్ని దీవించి ఫలింపచేసి నీ నామాన్ని మహిమపరచుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.